మా ఎడంకాలు చెప్పు తీసుకొని మమ్మల్ని మేమే కొట్టుకోవాల్సి అనిపిస్తుంది అన్న.
హ్మ్.
ఉన్నవసరం నేను చెప్పాలంటే తినడానికి తిండి లేదు, కూడు కూడా లేదన్న.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడికి కనీసం పని చేసుకుంటే రైతుకు కానీ కూలోడికి కానీ ఏది అనేది లేదు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఇది జగనన్న ప్రభుత్వానికి టీడీపీకి ఉన్న ప్రభుత్వానికి చాలా తేడా ఉందన్న.
హ్మ్.
ఉన్నవసరం నేను చెప్పాలంటే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే కనీసం మూడు పో మూడు పూట్ల కన్నా రెండు పూట్లైనా ముద్ద దొరికింది. ఇప్పుడు అది కూడా లేదు జగనన్న ప్రభుత్వం వచ్చిన వల్ల.
అయితే ఆహ్, అధికార ప్రభుత్వం మాత్రం ఇంటింటికి ప ప పథకాలు అందిస్తున్నాం, ప్రతి పేదవాడికి అన్నీ అందిస్తున్నాం అని చెప్తా ఉన్నారు ఓ పక్క.
ఏది లేదన్న, ఏ అంత ఇంకా అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రుషికొండ ఉంది, అది మొత్తం కూల్చుకొని ఫ్లాట్ కట్టుకున్నాడు. ఒక బాత్ టబ్ వచ్చి ముప్పై ఆరు లక్షలు, సింక్ వచ్చి ఆరు లక్షలు.
హ్మ్.
దేనికన్నా అవి ఎవ ఎవరి డబ్బులు? మా సొమ్ము, మా ప్రే మా మేము కష్టపడిన డబ్బులు తీసుకెళ్ళి వాడికి ఇవ్వటం తప్పచ్చు, కానీ మాకేం లేదన్న
హ్మ్. ఈ వాలంటీర్స్ గాని, గ్రామ సచివాలయానికి ఏ విధంగా పనిచేస్తున్నాయి?
అస్సలుకి. వాళ్ళ ఇప్పుడు ఎవరెవరు ఇళ్ళల్లో ఎంతమంది ఉన్నారా చూసి ఇప్పుడు ఎవరింట్లో ఇదంతా దేనికన్నా నలభై ఐదు వేల మంది ఆడపిల్లలు కనపడకుండా పోయారు.
హ్మ్.
ఏమనుందా? ఏమి లే. వాలంటీర్లు ఉన్నారంటే ఉట్ట శుద్ధ దండగ, ఏం లేదు,
హ్మ్. ప్రభు ప్రభుత్వ పథకాలు ఏమైనా అందుతున్నాయా మీకు?
ఎవ్వరికి ఏది లేదన్న.
హ్మ్. హ్మ్. అయితే ఉద్యో
సంవత్సరానికి ఆటోకి పదివేలు అన్నారు, పదివేలు వేస్తున్నారు.
హ్మ్.
ఊరక మామూలుగా ఒక్క సైడ్కి ఆపినా కానీ వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైను.
హ్మ్.
కాకి షర్టు లేకపోతే ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు ఫైను.
హ్మ్.
ఏది లేకపోయినా కానీ ఫైన్లు.
హ్మ్.
దేనికన్నా ఓ వేసి దేనికి ఉపయోగం?
హ్మ్. అయితే ఓవరాల్‌గా టీడీపీ వస్తే బావుంటదంటారా?
దేనికి ఉపయోగం లేదు.
వైసీపీ ప్రభుత్వం వస్తే బావుంటదా?
టీడీపీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్న.
హ్మ్.
దేనికంటే ఇప్పుడు పని లేనివాడికి కూడా వాళ్ళకి పనులు కూడా దొరుకుతాయి, ఏదైనా కానీ ఉంటాయన్న.
హ్మ్.